Upasana Konidela I I T Hyderabad లో మాట్లాడడానికి వెళ్ళిండ్రు. ఆవిడట అక్కడున్న వాళ్ళందరినీ కెరియర్ మీద ఎంత ఫోకస్ ఉందో తెలుసుకోవడానికి పెళ్లి ఎవరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని అంటే అబ్బాయిలు ఎక్కువ మంది చేరేజ్ చేసిండ్రట, అమ్మాయిలు చాలా తక్కువ మంది చేరేజ్ చేసిండ్రట. సో ఆడవాళ్ళు కెరియర్ మీద ఫోకస్ పెట్టిండ్రు, మ్యారేజ్ లైఫ్ కంటే కూడా ఇండివిజువల్ గా ఉండాలి, that is right అని మాట్లాడింది. అయితే నాకు ఇక్కడ చాలా వరకు అర్థం కాకపోని విషయం ఏంటంటే, పెళ్లి అనేది ఒక మనిషి ఎదుగుదలను ఎలా ఆపుతుంది? ప్రతి అమ్మాయి విజయం వెనుక ఖచ్చితంగా తన భర్త ఉంటాడు, ప్రతి అబ్బాయి విజయం వెనుక ఖచ్చితంగా తన భార్య ఉంటది, అది వాస్తవం. ఇక్కడ నాకు తెలియకుండా నాకు అర్థం కాని విషయం ఏంటి అనంటే, పెళ్లితోటి జీవితాలు గందరగోళం అవుతాయి అని మాట్లాడి ఏ మొగాడైనా తన భార్యను వదిలిపెట్టి ఒక నెల రోజులు ఉంటాడా? పెళ్లితోటి తన కెరియర్ నాశనం అయిపోతుంది అని ఆలోచించే ఏ ఆడామైనా తన భర్తను వదిలేసి ఒక నెల రోజులు ఉంటుందా? ఇంకా ఇక్కడ ఈమె చెప్పిన విషయం నిజంగా నాకు అర్థం కావట్లేదు. ఈవిడ తన అపోలోకు సంబంధించిన హాస్పిటల్ యొక్క వ్యాపారాన్ని విస్తీర్ణం చేసుకోవడానికి ఈ మాటలు మాట్లాడారా, లేకపోతే తెలియక మాట్లాడారా, అమాయకత్వంతో మాట్లాడారా? ఈ జనాభా నియంత్రణ ఇష్టం వచ్చినప్పుడు పిల్లల్ని కానొచ్చు అనే దాని వెనక ఉంది ఏంటి అనేది అయితే నాకు అర్థం కావట్లేదు.